అందరికీ నమస్కారం అండి. ఇవి కలలో కనిపిస్తే మాత్రం ఎవ్వరికీ చెప్పకండి, మీకు నష్టం జరగచ్చు. అవేంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళితే మనకి ఎవరికైనా సరే మనకు వచ్చే కళ్ళు భవిష్యత్తులో జరిగే పరిణామాలు సూచిస్తాయని జ్యోతిష్యులు చెప్తున్నారు. అయితే కొన్ని కళ్ళు మాత్రం ఎవరు కూడా అంటే ఎవరితోనూ చెప్పకూడదంట. మీకు వచ్చే కళ్ళు కొన్ని మంచి ఉంటే మరికొన్ని చెడు సంకేతాలుగా ఉంటాయని మన పండితుల అభిప్రాయం. అసలు నిద్రలో వచ్చే కలలు ఎలాంటి సూచనలు తెలియజేస్తాయనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వాస్తుశాస్త్రం ప్రకారం తెల్లవారుజామున వచ్చే కలలు నిజమవుతాయట. ఏదైనా ఒక కల సూర్యోదయం తర్వాత వస్తే సుమారు 15 రోజుల్లో అది నిజమవుతుంది. కళ్ళ గ్రంథం ప్రకారం ఎవరైనా సరే చనిపోయినట్టు మీకు కల వస్తే మాత్రం దాన్ని ఎవరితోనూ చెప్పకూడదు. ఇలాంటి కలలు కనుక మీకు వస్తే త్వరలో మీ జీవితంలో ఉన్న అన్ని కష్టాలు తొలగిపోతాయని అర్థం. మీ కల్లో మీ మరణం కనిపిస్తే అది శుభప్రదమట. మీరు త్వరలో అదృష్టాన్ని పొందబోతున్నారని అర్థం. ఇక మరణానికి సంబంధించి కొన్ని అరిష్ట కలలు కూడా ఉంటాయి. కలలో ఆత్మహత్యను చూస్తే అది చాలా అరిష్టం. ఇలాంటి కలలు వస్తే మాత్రం మీరు ఏదైనా ఇబ్బందుల్లో పడబోతున్నారని సంకేతం. బంగారు నగలు కలలో కనిపిస్తే అది చాలా అదృష్టం. ఇలాంటి కల కూడా ఎవ్వరికీ చెప్పకూడదు. బంగారాన్ని కనుక మీరు కలలో చూస్తే మాత్రం త్వరలోనే మీ సంపద పెరగబోతుందని అర్థం చేసుకోవాలి. అయితే ఇక కలలో దయ్యం కనిపించడం కూడా మీ భవిష్యత్తులో పెద్ద సమస్యలను సూచిస్తుంది. మీకు పీడకల మరియు ఎక్కువగా వస్తూ ఉంటే నిద్రపోయే ముందు మీకు దిండు కింద 2 లవంగాలు పెట్టుకుని మీరు పడుకోండి. ఈ చిన్న పరిహారం కనుక మీరు చేసినట్లయితే పఠించడం వల్ల మీకు వచ్చినటువంటి పీడకల సమస్య నుంచి బయటపడవచ్చు. మీ కలలో పాము కాటు వేసి రక్తం వచ్చినట్టు కనిపిస్తే మీ కష్టాలన్నీ తీరి అదృష్టం పట్టబోతుందని అర్థం చేసుకోవాలి. అలాగే పామును మీరు చంపినట్టు కల వస్తే మాత్రం కష్టాలు ఎదురవుతాయి. మీ కల్లో మీ భార్య కనిపిస్తే చాలా శుభప్రదంగా భావిస్తారు. ఇలాంటి కలలు వైవాహిక జీవితంలో ఆనందాన్ని సూచిస్తాయి. ఎవరికైనా కల్లో తమ భార్య మరణించినట్టు కనిపించినట్లయితే చాలా శుభం జరగబోతుందని అర్థం చేసుకోవాలి. భార్య చనిపోయినట్టు కల వస్తే శుభం ఏంటని అనుకుంటున్నారా? ఇలాంటి కళ్ళ వల్ల మీ భార్య వయసు పెరుగుతుందని అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా మీ భార్య ఆరోగ్యం బాగుంటుందని కూడా అర్థం. భర్త చనిపోయినట్టు కల వచ్చినా సరే ఇదే అర్థం. భార్యతో సన్నిహితంగా శృంగారంలో ఉన్నట్టు కల వస్తే మీ ఇద్దరి మధ్య ప్రేమ బంధం పెరుగుతున్నట్టు అర్థం చేసుకోవాలి. మాంసం తిన్నట్లు కల వస్తే మీకు త్వరలో గాయాలవుతున్నాయని తెలుసుకోవాలి. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. మీ కలలో కుక్కలు కరిచినట్టు కనిపిస్తే త్వరలో కష్టాలు ప్రారంభమవుతాయట. ఒక్కోసారి మన కలలో మనల్ని ఎవరో కొట్టినట్టు అనిపిస్తుంది. అలా దెబ్బలు తింటున్నట్లు కల వస్తే పరీక్షల్లో ఉత్తీర్ణులు అవుతారట. మీకు పెళ్లి అయినట్టు కల వస్తే మీ జీవితంలో ఇబ్బందులు ఎదురవుతాయట.
కలలో కుంకుమ పెట్టుకున్నట్లు కనిపిస్తే మీ ఇంట్లో శుభకార్యం జరుగుతుందని అర్థం. మీ అరచేతుల్లో దురద మొదలైతే ఆకస్మిక ధనలాభం వచ్చే అవకాశం ఉంది. పెద్దలు దీవిస్తున్నట్లు కళ్ళ వస్తే మీకు సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతున్నాయని తెలుసుకోవాలి. కల్లో నీళ్లు తాగుతున్నట్లు కనిపిస్తే మీకు ఐశ్వర్యం కలుగుతుందని తెలుసుకోవాలి. రైలు ఎక్కుతున్నట్లు కల వస్తే యాత్రలు చేస్తారని అర్థం. ఇక కాలు జారి పడినట్లు కల వస్తే మీకు అరిష్టాలు అంటే అష్ట కష్టాలు ఎదురవుతున్నాయని తెలుసుకోవాలి. కలలో మంటలు కనిపిస్తే అసలు మంచిది కాదట. దీనివల్ల మీ బంధం నాశనయ్యే అవకాశం ఉంటుందట. కల్లో మీరు ఆనందంగా నవ్వుతూ కనిపిస్తే త్వరలో మీకు ఏదో ప్రమాదం జరగబోతుందని సూచన. కోపంతో తిడుతున్నట్టు కల వస్తే తీవ్ర ప్రమాదాలు జరుగుతున్నాయని సంకేతం. మీ కల్లో రక్తం కనపడినా, గుండు చేయించుకున్నట్లు కల వచ్చినా మరణవార్తను వింటారట. ఇలాంటి పీడకలు తరచుగా వేధిస్తుంటే శివుణ్ణి ఆరాధించాలని శాస్త్రం చెబుతుంది. ఇలాంటి కళ్ళు వచ్చినప్పుడు సహజంగానే ఆందోళన కలుగుతుంది. పీడకళ్ళు వేధిస్తుంటే నిత్యం ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించాలి. మీ కల్లో నీళ్లు కనిపిస్తే శుభ ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీకు లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం తప్పకుండా లభిస్తుందని అర్థం. కల్లో చేపలు కనిపిస్తే ఇంట్లో త్వరలోనే శుభకార్యం జరుగుతుందని అర్థం. ఇక గాల్లో ఎగురుతున్నట్లు వచ్చే కల మంచి అనుభూతినిస్తుంది. కానీ ఈ విధంగా కల రావడం వల్ల మరణవార్త వినవలసి వస్తుంది. పాములు, తేళ్లు మీ కల్లోకి వస్తే మీకు ఎక్కువ మంది శత్రువులు ఉన్నారని అర్థం. పాములను చంపినట్టు కల వస్తే త్వరలో మీకు ఏదో కీడు జరుగుతుందని గ్రహించాలి. పరిచయం లేని స్త్రీతో వెళుతున్నట్టు కల వస్తే మీ వైవాహిక జీవితంలో సమస్యలు రాబోతున్నాయి అని అర్థం. కల్లో చంద్రుడు కనిపిస్తే మీ జీవితంలో ఎలాంటి ఆటుపోట్లు లేకుండా మీ జీవితం సాఫీగా సాగిపోతుందని అర్థం. డబ్బు గురించి కలలు కనడం అంటే ధనలాభం పొందుతారు. ఒకవేళ మీకు వచ్చిన కలలో కుండపోత వర్షం కురుస్తున్నట్లు కనిపిస్తే మీ వివాహ సంబంధం త్వరలోనే దెబ్బతింటుందని అర్థం. కల్లో పాలు, తేనె కనిపిస్తే మీకు ఎంతో మంచి జరుగుతుంది. ఒక్కోసారి మనకి కొన్ని ప్రదేశాలు ఎక్కడో చూసినట్టు, మనుషులు కూడా ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది. అది కూడా కళ్ళ ప్రభావం అని పండితులు చెప్తున్నారు. ఉదయం 3 గంటల నుంచి 5 గంటల మధ్య వచ్చే సమయం ఎంతో శక్తివంతమైనది. దీన్నే మన శాస్త్రాల్లో బ్రహ్మముహూర్తమని అంటారు. ఉదయం 3 గంటల నుంచి 5 గంటల సమయంలో ఎన్నో అద్భుతమైన శక్తులు ఉంటాయి. ఈ సమయంలో దేవతలు తిరుగుతూ ఉంటారు కాబట్టి తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో మీకు మెలకువ వస్తే మాత్రం చాలా అదృష్టం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.